ఏపీలో సర్కారు వారి మందు దుకాణాల్లో అమ్మకాలకు తెరపడింది. కొత్త మద్యం పాలసీ వచ్చేసింది. మరి ప్రైవేట్ మద్యం షాపులు ఎప్పటి నుండి తెరుచుకోనున్నాయి? ఇంతకాలం ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసిన కాంట్రాక్ట్ ఉద్యోగుల పరిస్థితి ఏంటి?
ఏపీలో నూతన మద్యం పాలసీ నోటిఫికేషన్ ప్రభుత్వం జారీ చేసింది. 2 ఏళ్ల కాల పరిమితితో కొత్త మద్యం విధానానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల 9 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ నెల 11న లాటరీ తీసి లైసెన్సులు అందించనున్నారు. 12 నుంచి లైసెన్స్దారులు కొత్త దుకాణాలు తెరుచుకోవచ్చు. అక్టోబర్ 12 నుంచి 2026 సెప్టెంబర్ 30 వరకు ఈ విధానం అమల్లో ఉంటుంది. మొత్తం 3,396 మద్యం దుకాణాలకు లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ విడుదలైంది. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురం పట్టణంలో 12 ప్రీమియం షాప్స్ ఏర్పాటు చేసుకునే వెసులుబాటుంది. అయితే జనాభా ప్రాతిపదికన లైసెన్స్ ఫీజు నిర్ణయించారు. తొలి ఏడాది 10,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో 50 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. 5 లక్షల పైన జనాభా ఉన్న నగరాల్లో ఒక్కో మద్యం షాపుకు 85 లక్షల లైసెన్స్ రుసుము కట్టాల్సి ఉంటుంది. ఇక ప్రీమియం స్టోర్లకు కోటి రూపాయలు వసూలు చేస్తారు. ప్రీమియం స్టోర్లకు మినహా మిగిలిన మద్యం షాపులకు ఏడాదికి 10% చొప్పున లైసెన్స్ ఫీజు పెంచుకుంటూ వెళ్తారు. ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకోవచ్చు. అయితే 2 లక్షల చొప్పున నాన్ రిఫండబుల్ రుసుము చెల్లించవలసి ఉంటుంది. ఈ నెల 11న కలెక్టర్ల ఆధ్వర్యంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించనున్నారు.
ఈ లైసెన్స్ పీరియడ్ ఎవరికైతే మనం కొత్తగా ఇస్తామో అది అక్టోబర్ 12 నుంచి, అక్టోబర్ 12, 2024 నుంచి సెప్టెంబర్ 30, 2026 వరకు, అంటే 2 సంవత్సరాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇప్పుడు ఏదైతే కొత్త విధానం ఉందో దరఖాస్తులు చేసుకునే విధానం ఏంటంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. సో అదేవిధంగా ఒక వ్యక్తి ఎన్ని మద్య దుకాణాలకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఫీజు ఉందో 2 లక్షలు అన్నది మనం కట్టాల్సి ఉంటుంది అనమాట. ఈ 2 లక్షలు కూడా నాన్ రిఫండబుల్ డిపాజిట్, ఇది వెనక్కి ఇవ్వటం జరగదు.
మరోవైపు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలంటూ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బంది పలుచోట్ల ఆందోళనకు దిగారు. కొత్త మద్యం పాలసీతో తమ ఉద్యోగాలకు భరోసా లేకుండా పోయిందని వాపోతున్నారు. ప్రభుత్వం తమ డిమాండ్లపై దృష్టి సారించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.